లాలియని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలియని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా పురమున శ్రీవత్సము ఈ బిడ్డ హరి అనుచు పాడరమ్మా. కరమున కంకణంబు ఈ బిడ్డ శిరమున పించమమ్మా ఉరమున శ్రీవత్సము ఈ బిడ్డ హరి అనుచు పాడరమ్మా. లాలియని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. వేదాంత వేద్యుడమ్మా ఈ బిడ్డ పాదమున చక్రమమ్మా వేణుగానము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. వేదాంత వేద్యుడమ్మా ఈ బిడ్డ పాదమున చక్రమమ్మా వేణుగానము తోడను ఈ బిడ్డ వేదములు పాడునమ్మా. లాలి అని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. పరమాత్ముడమ్మ వీడు పాపులను పాలించువాడే తల్లి గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా.
పరమాత్ముడమ్మ వీడు పాపులను పాలించువాడే తల్లి, గోవులను కాచువాడే ఈ బిడ్డ గోపాల బాలుడమ్మా. లాలి యని పాడరమ్మా ఈ బిడ్డ లక్ష్మీ విలాసుడమ్మా, శ్యామలాకారుడమ్మా ఈ బిడ్డ లీలావతారుడమ్మా. లాలి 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 లాలి. జో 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 జో.